సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి తలుపుల సంతలో అయితే ఉన్నామండి. ఈ తలుపుల సంత అనేది చాలా చిన్నదే, బట్ కాకపోతే ఈ వారం పొట్టేళ్ళు మేకలు అనేవి చాలా వచ్చినాయి. <laughs> సో ఒకసారి ఈ వీడియోలో మొత్తం అనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కనబడుతున్న రెండు పోతులు వచ్చేసి 30,000 చెప్తున్నాడు. రెండు కూడా 30,000 చెప్తున్నాడు. ఈ పెద్ద ఎట్లా చెప్తున్నా? పెద్దయ్యా?
పెద్దవా? పెద్దవి 40 చెప్పిన.
బాగుగా. సో ఈ పెద్ద పోటీలు రెండు పొద్దు పోతులు వచ్చేసి 40,000 చెప్తున్నారు. 40,000 రూపాయలు పోతే 40,000 కదా.
రెండు.
సో ఇంకా చాలా వరకు ఈ వారం రష్గానే ఉంటుంది, చూద్దాము. ఏం బా ఎట్లెట్లుండవు? బాగుండవా? ఎట్లెత్తి రెండు పోతులు?
30,000.
30,000. ఏ అదే
పగిలింది.
30,000 చెప్తావా? సో ఇవి రెండు వచ్చేసి 30,000 చెప్తాను ఫ్రెండ్స్. 30,000, 30,000 రూపాయలు బోల్రీ. 30,000 వెళ్తారు. ఒకటి ఎన్ని కిలో వస్తుంది? 10?
18 వేలు వస్తాయి.
18 పక్కా. సో 18 కేలు వస్తుంది అంటున్నాడు. 30,000 చెప్తాను ఫ్రెండ్స్, 30,000. సో ఇంక ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు పోతులు అయితే ఉన్నాయండి. ఎర్ర ఎట్టెట్లు ఉండవు?
35,000 చెప్పినా.
30,000. అందరూ 30 కాడికే ఉన్నాయి. సో ఇవి కూడా 30,000 చెప్తున్నాడు అండి. 30,000, 30,000 వెళ్తారు. 30,000 రూపాయలు బోల్రీ. ఉండి వాళ్ళు కావాలంటారు పోతులు. ఇంకేం ముక్క ఏం లేదు కదా. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం కట్టలు అన్నీ కూడా పోతులు అయితే ఉన్నాయండి. జతపరంగా ఎట్లా పడుతుందో చూద్దాము. బట్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కట్ట అయితే చాలా ఉంది. బేరం ఆడుతున్నారు ఈ పిల్లకి, చూద్దాము. పిల్ల ఏమో 13 కేలు దాకా పడుతుంది.
నేనేందో 8,000 అడిగినా. నిలబడుకోడు, ఏం ఎవరు కొడతారు? ఎవరు ఇంతమంది ఉన్నారు, ఎవరు
నిన్ను రవిగాని సంతలోకి రాకుండా కొట్టాలి మీరుతో.
కాదు, అందరూ తక్కువ
ఏంది పిల్ల అది? ఎట్లా చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నావు జత?
ఇవి మాట్లాడుకునేదిరా.
నేను చెప్తా. సో బాగున్నాయి అన్నమాట. ఎట్లా చెప్పినావు?
ఐదునా? ఎన్ని గల తెంగుపో.
చెప్పు మామ, అడుగు.
నాకు నేను పిల్లలు బాగున్నాయి కదా పిల్లలు.
ఇచ్చినట్టు బాగున్నాయి.
పిల్లలే బాగున్నాయి. బాగుంటే చాలు. అనలేక మంచి పిల్లలు. కాదు పో. లెక్క కాకుండా రేపు వారం వచ్చి పో. నాకు అది గ్యారంటీ అయింది కాబట్టి ఓలిటి మా ఫ్రెండ్.
చెప్పు ఇప్పుడు ఎట్లా చెప్పినావు జత?
నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పినాడు, నువ్వు ఇంటికి పో.
ఎట్లా చెప్తివి ఐదు?
తడియా?
ఐదునా? 38,000 చెప్పినాను.
38,000 ఐదు. సో ఐదు పిల్లలు వచ్చేసి 38,000 చెప్తానండి. వీళ్ళే అనమాట. ఈ లాస్ట్ టైం ఈయనకైతే అంటే చాలా బాగున్నాయి పిల్లలు. 38,000. మాకు డైలీ వస్తాను, రేపు వస్తా. వస్తా మాము. పిల్లలు ఎట్లున్నాయి? బాగానే ఉన్నాయా? ఇప్పించండి.
బాగుండాలి, బాగుండాలి. అట్లా లేదు ఉత్తరం.
అట్లా కాదు, అందుకే ఆ వీడియోలో చెప్పాలి. నీ దగ్గర కదిరిలో కానీ ఈడ కానీ గ్యాలివీడు కానీ కొనాలా. వెళ్ళిపోయలే, ఏందో చెప్పకుండా అప్పుడే. సో బా పులే పులే పులే. ఎట్లా చెప్పిన పిల్ల మేక? ఆ?
పిల్లలకు 10,000 చెప్పిన.
12,000. సో పిల్ల మేక 12,000తో చెప్తున్నాను. 12,000. 12,000 ಹೇಳ್ತಾರೆ. 12,000 రూపాయలు బోల్ రే. వెళ్ళిపోయేది. రెండు అదే.
పిల్లలు రెండు బాగున్నాయి.
అవి వీళ్ళు ఆడ మేకల లెక్కే వీడు. ఎంత అవి? 1500, 1000 రూపాయలు.
మేలు కదా అవి, బాగున్నాయి.
చాలా ఉన్నాయి మేకలు మాత్రం భారీగా. ఏం బయట చెప్పిన ఇది ఒకటి? మూడు ఎట్లా చెప్తే?
25 చెప్పిన.
25. సో ఈ మూడు వచ్చేసి 25,000 చెప్తానండి. 25,000. 25,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 25,000 రూపాయలు బోల్ రే. సో బాగున్నాయి ఫ్రెండ్స్, మూడు కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఇంకా పక్కన చాలా ఉన్నాయి, చూద్దాం. ఆ పక్కన పొట్టేలు ఉన్నాయి, చూపిస్తా. మేకలు మేకపోతులు అన్నీ కూడా ఇవే. ఎట్లా చెప్పినా ఇది మేక పిల్లనా?
అది
మేక పిల్లలు.
దీనికి రెండు పిల్లలు ఉన్నాయి.
ఒక అమ్మడాల మేకనా ఇది?
అమ్మడాల మేక.
ఎట్టనా అది? అమ్మడాల మేక ఎట్లా చెప్పినారు?
21.
21. సో ఇది అమ్మడాల మేక ఫ్రెండ్స్. ఆ రెండు పిల్లలు కూడా ఎర్ర దీని. ఓ పోతే పట్టుకోదామా? ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం, చూపిస్తా.
వీళ్ళ టిఫిన్.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని మేకలే ఉంటాయి, మేక పిల్లలే. అడుగుదాం.
ఏ బాగా ఏంది ఇంకా ఏంది?
ఉండరా లే. ఎట్లా చెప్పినారు పా ఇది మేక పిల్ల? మేక పిల్ల ఎట్లా చెప్పినారు?
మేక పిల్ల 13,000 చెప్పిన.
13,000. సో మేక పిల్ల 13,000 దాకా చెప్తానండి. 13,000, 13,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 13,000 రూపాయలు బోల్ రీ. సో పిల్ల కూడా చాలా బాగానే ఉంది, పెద్ద పెద్ద సైజులోనే ఉన్నాయి అన్నిటికీ కూడా. ఇంకా ముందరైతే చాలా ఉన్నాయి అనమాట. ఒకసారి వాడదాలు కూడా చూపిస్తాను మీకు. సో ఒకసారి ఈ పిల్లలు అడిగే బేరం చూడండి, అడుగు.
అడుగు. లేకపోతే పట్టుకొని వెళ్ళిపో, లెక్క లేకుండా. అన్ని ఎత్తుకుపో. ఎత్తపో నువ్వే.
ఇవి రెండు చాలు.
సో ఇంక ఇవంతా మేకలు, మేకలే, మేకలు, మేకపోతులే ఉంటాయి ఈ సైడ్. సో ఆ సైడ్ కొన్ని పొట్టేలు అయితే ఉంటాయి అనమాట. ఒకసారి అవి అయితే మీకు చూపిస్తాను. ఆ సైడ్ కూడా గొర్రెలు కూడా ఉంటాయి, వచ్చినాయి, చూపిస్తాం, మాకు వాళ్ళ వెళ్తాం. సో ఈ రెండు పోతులు కూడా 24,500కి తీసుకున్నారండి. 24,500, 24,500 రూಪಾయలు. ಇದು ಎರಡು ತಗೊಂಡವ್ರೆ. సో ಒಂದೊಂದು 15 ಕೆಜಿ ಆರಾಮಾಗಿ ಬೀಳುತ್ತೆ ಇದು. ఇంకా లోపల అయితే ఉన్నాయి పోతులు, ఒకసారి అడుగుదాము.
ఏది వ్యాపారం అడుగుతారా?
చూద్దాం, వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నాను.
ఆ? ఎంత పడింది అడుగుదాం ఒకసారి.
ఆడికంట ఇచ్చే రేటు పాత చూడు.
సో కొద్ది పెద్ద సైజు పోతులు వచ్చేసి జత 20,000 చెప్తున్నానండి. 20,000, 20,000 ಹೇಳ್ತಾರೆ. ఇవేటో చెప్తున్నారు రెండు అన్నీ కూడా. ఈ వారం కొద్దిగా రేట్లు తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎట్లా చెప్తానండి ఇవి జత? జత ఎట్లా చెప్తా?
ఇవి 11.5 చెప్తా అంటే లాస్ట్ 12, 10 రోజు 9కి, 9:30కి అడుగుతుంది.
10, 11.5 చెప్తా. సో 11.5 చెప్తానండి ఇది. 10,500, 10,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 10,500 ರೂಪಾಯಿ बोल रहे. సో 9,500, 8,500 ఆ విధంగా ధరలు అయితే అడుగుతున్నారంట. సో సంత అయితే ఇంకా నడుస్తూనే ఉంది. దాదాపు 9:30 అవుతుంది టైము. ఇంకా ఇక్కడ చూద్దాం ఒకసారి. పోతులు అయితే ఉన్నాయన్నమాట పెద్దవి. ఏం బాగా ఎట్లా చెప్తున్నారు ఈ పోతు జత?
ఓ.
జత మీద ఎట్లా చెప్పారు? కట్ట మీద?
32,000 చెప్తాను.
32. సో జత మీద 32,000 చెప్తానండి. 32,000, 32,000 ಹೇಳ್ತಾರೆ. 32,000 రూపాయలు బోల్రీ. సో పోతులన్నీ కూడా చూసుకోండి, చాలా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి 18 కేజీలు, కొన్ని 16, 17 ఆ విధంగా ఉన్నాయి. యావరేజ్గా తీసుకున్నట్టయితే 18 చేసుకోవచ్చు. కట్ట మీద కొన్ని ఎక్కువ కూడా పడేటివి ఉన్నాయి కాబట్టి. సో ఈ వారం ఇది కూడా వచ్చినాయండి. పిల్ల గొర్రెలు కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి. చూడొచ్చు, మొత్తం అన్ని కూడా ప్రతి వారం తీసుకొస్తారనమాట వీళ్ళు మన తలుపుల సంతకి. సో చూద్దాం పిల్ల గొర్రె ఏ విధంగా ధరలు చెప్తున్నారు. సో ఇవి అమ్మడానికి పక్కన అయితే పట్టుకున్నారండి. ఎట్లా చెప్తా అన్న జత ఇవి వాళ్ళు? జత ఎట్లా చెప్తున్నారు?
30, 33 చెప్తున్నారు. 33,000.
33,000 పిల్ల గొర్రె.
పిల్ల కూడా 17.5 వెయ్యి. ఎనిమిది. ఆ పక్క పోండి.
33,000 జత. రెండు పిల్లలు రెండు గొర్రెలు 33,000 చెప్తున్నారు జత ఇవి. అంటే వీళ్ళు పట్టుకుంటున్నారు ఫస్ట్. సో ఇంకా ఇక్కడ కూడా కట్టలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు అనమాట. చూడొచ్చు, మొత్తం అన్ని ఎర్రగొర్రెలే ఉంటాయి ఇక్కడ. మా సైడ్ అంతా కూడా ఎర్రగొర్రెలు ఎక్కువ దొరుకుతాయి. సో పట్టుకుంటున్నారు. సో తర్వాత రేట్ తగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఇక్కడైతే మనకు తెలిసిన వాళ్ళు మనోళ్ళే. ఓ ఎట్లా ఎట్లా ఉండవు? ఎట్లా చెప్తే? ఎట్లా చెప్తే ఇది?
ఇదా? 7.5.
చూడితే?
చూడిది కాదు. వచ్చి మరక. 7.5.
7.5 కోతకి. సో ఇది వచ్చేసి 7,500 చెప్తానండి.
కోతకైనా ఉంది, సాకునేకైనా ఉంది.
ఎట్లయినా 7,500 తక్కువ ధర.
7,500. తక్కువ ధర. ఆఫర్.
ఆఫర్, బంపర్ ఆఫర్ తలుపుల.
బంపర్ ఆఫర్.
వాళ్ళని పిలిచినారు తీసుకుంటారు అన్నది.
సో ఇదనమాట.
ఎవరైనా తీసుకోవచ్చు. 7.5.
ఇంక రా అంటప్పా. ఎట్లా చెప్పినావప్పా?
24.5 చెప్పిన.
24.5. అన్నా తమ్ముడా?
ఇద్దరు.
వ్యాపారస్తులు 24,000. సో ఇవి వచ్చేసి జత 24,000 చెప్తానండి, 24,000. జోడి 24,000 వెళ్తారు. చిన్నపిల్లలు లేవా దీనికి?
పిల్లలు.
అన్నీ కట్టినాయా? కట్టినాయి.
అన్నీ కట్టినా.
సో అన్నీ కట్టినట్టు ఒట్టి గొర్రెలు మాత్రమే ఉన్నాయి. మొత్తం అన్ని 30 అయినా. ఈ జత వచ్చేసి 33,000 చెప్తా ఉంటారు. రెండు పిల్లలు రెండు గొర్రెలు చూసుకోవచ్చు. ఇంకా పక్కనైతే ఉన్నాయన్నమాట గొర్రెలు. సో ఒకసారి అవి కూడా మీకు చూపిస్తాను.
4,000కి ఎత్తు తాళ్తామన్నా.
సో ఇక్కడ కనపడుతున్న కట్టలో ఇందాక బేరం అయితే ఆడింది ఇక్కడ.
తెలియదులే, నా వాళ్ళతో కాదు, నేను నిలబడినా.
సో పిల్ల గొర్రెలు చూసుకోవచ్చు, పిల్లలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్ని కూడా. వీటి బేరం అయితే జరుగుతూ ఉండదు ఇక్కడ పక్కనే. చూద్దాము ఎంత జరుగుతుంది, ఎంత చెప్పినారు ఏమనేది మొత్తం కూడా మీకు అయితే అడిగి చూపిస్తా. సో చూసుకోండి, చాలా బాగున్నాయి గొర్రెలు అని మొత్తం అన్ని కూడా.
రూపాయి వద్దా? పైన రూపాయి వద్దా? 4,000 తాళ్తాం.
ఎంతనా మా ఫైనల్?
24,000 జత.
24,000 జత. పిల్లలు కూడా రెండు పిల్లలు రెండు గొర్రెలు 24,000. సో రెండు పిల్లలు రెండు గొర్రెలు వచ్చేసి 24,000 అయితే తోలుతా అని చెప్పి వీళ్ళైతే అడిగినారండి ఫ్రెండ్స్. 24,000, 24,000 ಕೇಳೋರಂತೆ. ಸೊ ಎರಡು ಚಿಕ್ಕದು ಎರಡು ದೊಡ್ಡದು 24,000 ಕೇಳೋರಂತೆ.
బాగానే ఉండదు, ఏంది ఇది?
పన్ను లేనిది ఒక్కటి కూడా లేదంట దీంట్లో. బేరం జరుగుతూ ఉంటుంది. 24,000కి అయితే అడిగినారు. ఇంకా ఏమైనా జరుగుతుందేమో చూద్దాం.
ఎవరికి నీకేనా? 100 రూపాయలు చెప్తే 100 రూపాయలు పెరుగుతుందా? 100 రూపాయలు అనుకున్నాక నూరు పెరిగి పెట్టుకో.
సార్ 43లో 40 గొర్రెలు అయితే 24,100 రూపాయలకి అయితే డీల్ చేసుకున్నారండి. 24,100 రూపాయలు. రెండు పిల్లలు రెండు గొర్రెలు. దీని మొత్తం 43 ఉంటే 3 తీసేసి 40 గొర్రెలు అయితే తీసుకుంటున్నారు అనమాట. సో పిల్లలు ఇంకా గొర్రెలు అయితే తీసేస్తున్నారు 3, మిగతావన్నీ కూడా బేరంలో వీళ్ళు తీసుకుంటున్నారు. జత 24,100 రూపాయలు. చాలా బాగున్నాయి అనమాట గొర్రెలు కూడా చూసుకోవచ్చు. సో ఇదంతా కూడా తలుపుల సంతనే, చిన్న సంతనే, బట్ కాకపోతే ధరలు కూడా తక్కువగానే ఉంటాయి. కదిరి గాలివీడుగా వచ్చేది అన్నీ కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి, అక్కడికి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. సో అదనమాట ఈ వీడియోకి. జై జవాన్ జై కిసాన్. అందరికి కూడా తప్పకుండా షేర్ చేయండి.
సరే సరేలే, ఉంది విధంగా దీని పిల్ల ఉండాలి. పిల్ల పెద్ద పిల్ల ఉంది.